మన జాతక చక్రంలో మనకున్నటువంటి కష్టాలు, శత్రువులు, అప్పులు, రోగాలు వీటన్నిటినీ తెలియజేసేది ఆరవ భావం. ఈ ఆరవ భావం ఏ రాశిలో పడితే ఆ రాశికి సంబంధించినటువంటి కష్టాలు, రుణాలు, శత్రుబాధలు మనకు ఎదురవుతాయి. వీటి నుంచి బయటపడాలి అంటే ఆ ఆరవ భావం ఏ రాశిలో ఉందో ఆ రాశికి సంబంధించినటువంటి జ్యోతిర్లింగాన్ని దర్శనం చేసుకోవడం వల్ల దాని యొక్క కష్టాలు మన జీవితం నుంచి దూరం అవుతాయని ఎంతోమంది జ్యోతిష్య శాస్త్రవేత్తలు, పండితులు చెప్తారని మనం ఇంతకు ముందు వీడియోలో తెలుసుకున్నాం. అలాగే మన జాతక చక్రంలో 9వ భావం మన యొక్క భాగ్యాన్ని తెలియజేస్తుంది. ఆ లక్కు మెరుగుపడాలి అంటే ఆ 9వ భావం ఏ రాశిలో ఉందో ఆ రాశిని తెలియజేసేటువంటి జ్యోతిర్లింగాన్ని దర్శనం చేసుకోవడం వల్ల మన భాగ్యం మెరుగుపడుతుందని తెలుసుకున్నాం. మనం భాగ్యం మెరుగుపడి, మన షష్టమ భావం మెరుగుపడి ఈ రెండిటి యొక్క ఫలాలు మనం తినే అవకాశం ఉండాలి. కాబట్టి మన లగ్న బలాన్ని కూడా పెంచుకొని మన లగ్నం ఏ రాశిలో ఉంది లేదా మన చంద్రరాశి ఏ రాశిలో ఉందో తెలుసుకొని ఆ రాశికి సంబంధించినటువంటి జ్యోతిర్లింగం ఏదైతే ఉందో దాన్ని తెలుసుకోవడం వల్ల మన జీవితాన్ని మెరుగుపరుచుకోవచ్చు, ఆధ్యాత్మికంగా ఉన్నతికి వెళ్ళొచ్చు అని మన గత వీడియోలో తెలుసుకుందాం. మేషరాశి వారికి ఆరవ భావం కన్యారాశి. ఈ కన్యారాశి, ధనుర్రాశి, మేషరాశి ఈ మూడిటికి సంబంధించినటువంటి జ్యోతిర్లింగాలు వాళ్ళు దర్శనం చేసుకోవడం వల్ల వారికి ఉన్నటువంటి రుణ, రిపు, రోగబాధలు తొలగి వాళ్ళ భాగ్యం వృద్ధి చెంది వారు కూడా వృద్ధి చెందుతారని తెలుస్తుంది. వృషభ రాశి వారు ఉజ్జయిని, భీమశంకర, సోమనాథ జ్యోతిర్లింగాలను దర్శనం చేసుకోవాలి. అలాగే మిథున రాశి వారు కృష్ణేశ్వర, కేదార, నాగేశ్వర జ్యోతిర్లింగాల్ని దర్శనం చేసుకోవాలి. కర్కాటక రాశి వారు వారణాసి, త్రయంబకం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగాల్ని దర్శనం చేసుకోవాలి. అలాగే సింహరాశి వారు భీమశంకర, రామేశ్వర, వైద్యనాథ జ్యోతిర్లింగాల్ని దర్శనం చేసుకోవాలి. కన్యారాశి వారు కేదార, సోమనాథ, శ్రీశైల జ్యోతిర్లింగాల్ని దర్శనం చేసుకోవాలి. తులారాశి వారు త్రయంబకేశ్వర, నాగేశ్వర, ఉజ్జయిని జ్యోతిర్లింగాల్ని దర్శనం చేసుకోవాలి. అలాగే వృశ్చిక రాశి వారు రామేశ్వరం, ఓంకారేశ్వరం, కృష్ణేశ్వర జ్యోతిర్లింగాల్ని దర్శనం చేసుకోవాలి. అలాగే ధనుర్రాశి వారు సోమనాథ, వైద్యనాథ, వారణాసి జ్యోతిర్లింగాల్ని దర్శనం చేసుకోవాలి. అలాగే మకర రాశి వారు నాగేశ్వర, శ్రీశైలం, భీమశంకర జ్యోతిర్లింగాల్ని దర్శనం చేసుకోవాలి. అలాగే కుంభరాశి వారు ఓంకారేశ్వర, ఉజ్జయిని, కేదార జ్యోతిర్లింగాల్ని దర్శనం చేసుకోవాలి.
అలాగే మీనరాశి వారు వైద్యనాథ, కృష్ణేశ్వర, త్రయంబకర జ్యోతిర్లింగాల్ని దర్శనం చేసుకోవాలి. ఈ 12 రాసుల వారికి ఒక్కొక్కరికి మూడు మూడు జ్యోతిర్లింగాలని తెలపడం జరిగింది. కనీసం ఈ 3 జ్యోతిర్లింగాలను కనుక మీరు దర్శనం చేసుకుంటే, ఆ దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత నుంచి మీ జీవితం ఖచ్చితంగా మలుపు తిరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ కూడా చేయండి. జై శ్యామ, జై మా కాళీ.